ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వారు పెట్టిన పథకాలకు వారి పార్టీ నాయకుల పేర్లు పెట్టుకుని ప్రచారం చేసుకోవడం న్యాయమేనా అని లోక్సత్తా పార్టీ జిల్లా అధ్యక్షులు ఆకుల దామోదర్రావు, జాతీయ వినియోగదారుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర public relation joint secretary Dasari Suresh అన్నారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ అయినా కూడా తామేదో తమ సొంత జేబులో నుండి గాని లేదా వారి వ్యాపార సంస్థల నుండి గాని తమ సొంత డబ్బు ప్రజలకు ఇస్తున్నట్టు వారి పేరు లేదా ఆ పార్టీ నాయకుల పేర్లు పెట్టుకుని ప్రచారం చేసుకోవడం, వారేదో పాపం దయతో ఇచ్చేవారు, ప్రజలు పుచ్చుకునేవారు. మరి ఆ పథకాలు అమలు చేస్తున్నది ప్రజలు తాము కష్టపడి సంపాదించి కడుతున్న పన్నుల డబ్బు అనే కనీస జ్ఞానం లేకపోతే ఎలా? ఒక ఆయనేమో తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగనన్న, రాజన్న, వైఎస్ఆర్ అని పేర్లు పెడతారు. ఇంకొక ఆయన అధికారంలో ఉంటే చంద్రన్న, అన్న, ఎన్టీఆర్ అని పేర్లు పెట్టి ప్రచారం చేసుకోవడం. ఇంకా పెన్షన్ పుస్తకాల మీద, పట్టాదారు పాస్ పుస్తకాల మీద, పొదుపు సంఘాల పుస్తకాల మీద, ఆరోగ్య బీమా మీద, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చే పత్రాల మీద అంతా అధికార పార్టీ నాయకుల ఫోటోలే. ఈ ప్రచారానికే కోట్లాది రూపాయల ప్రజాధనం వృధా. మన రాష్ట్రంలో నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే నాయకులు అయిన టంగుటూరి ప్రకాశం పంతులు, పొట్టి శ్రీరాములు, దామోదరం సంజీవయ్య, సర్దార్ గౌతు లచ్చన్న, వావిలాల గోపాలకృష్ణ, పుచ్చలపల్లి సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి వీరి పేర్లు ఫోటోలు పెట్టడానికి ఎక్కడా పనికిరారు. చరిత్రను ఎలాగూ విద్యార్థులకు దూరం చేసేశారు. ఇలాంటి వారి పేర్లు ఫోటోలు పెడితే ఈనాటి తరం వారికి వారు ఎవరో కనీసం తెలుస్తుందిగా. ఆహా, అంతటా మన పేరే ప్రచారంలో ఉండాలి. అది ఈనాటి రాజకీయ పార్టీల నాయకుల తీరు. తెలుగువారు తెలుగులోనే మాట్లాడాలి, మంచి నినాదం. కానీ అధికారంలో ఉన్న పార్టీ పెట్టే పథకాల పేర్లు మాత్రం ఆంగ్లంలో ఉండవచ్చు. ఏమి రాజనీతి? ఉదాహరణకు అన్నా క్యాంటీన్. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ. చక్కగా తెలుగులో అన్నపూర్ణ ఆహార పథకం లేదా అన్నపూర్ణ ఆహారశాల అని పెట్టవచ్చుగా. అలాగే నాడు నేడు పేరు మార్చారు. దాని పేరు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్. అసలు ఈ పేరు ఎవరికైనా గుర్తు ఉంటుందా? దీనిని తెలుగులో పాఠశాల పునరుద్ధరణ, పాఠశాల పునఃపరిశీలన లేదా బడి బాగు చేద్దాం, బడి బలోపేతం చేద్దాం, ఇలా తెలుగులో చక్కగా పెట్టవచ్చు కదా. ఒకప్పుడు ప్రభుత్వ కార్యాలయాలలో స్వాతంత్ర సమరయోధుల ఫోటోలు ఉండేవి. ఇప్పుడు వారి స్థానంలో దేశ ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోలు పెడుతున్నారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ఫోటో కూడా చేరింది. మరి కొద్ది రోజులు పోతే మీ జిల్లా మంత్రుల ఫోటోలు, మీ నియోజకవర్గ ఎమ్మెల్యేల ఫోటోలు కూడా పెట్టండని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినా ఆశ్చర్యపడనక్కర్లేదు. ఈ ప్రచార యావ మన నాయకులకి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రజలు ఓట్లు వేసి ఎన్నుకున్న నాయకులు ప్రజలు కట్టే పన్నుల డబ్బులనే వేతనంగా తీసుకుంటూ ప్రజలకు జవాబుదారీగా ఉండవలసిన నాయకులు ప్రజల సొమ్ముతో వారి సొంత ప్రచారం, విలాసవంతమైన జీవితం, ఇది మన ప్రజాస్వామ్యం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఆ పార్టీ తాలూకా నాయకుల తాలూకా పేర్లు, వాళ్ళ తాలూకా ఫోటోలు పెట్టుకుని ప్రచారం చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. ఒక పార్టీ అధికారంలోకి వస్తే ఆయనేమోని జగనన్న, రాజన్న, వైఎస్ఆర్ అంటారు. ఇంకొక ఆయన అధికారంలోకి వస్తే చంద్రన్న, అన్న, ఎన్టీఆర్ అని. ఇదేంటి వీళ్ళు ఏంటంటే ఏదో ఈ నాయకులు ఏంటంటే వాళ్ళ సొంత జేబుల్లో డబ్బులు ఏదో ప్రజలకు ఇచ్చినట్టుగా పథకాల కోసం ఖర్చు పెడుతున్నట్టుగా, లేదంటే వాళ్ళ వ్యాపార సంస్థల నుంచి డబ్బులు ఏదో ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకుంటారు తప్ప అది కేవలం ప్రజలు కష్టపడి పన్నులు కట్టే సొమ్ముతో ఇస్తున్నామన్న కనీస ఆలోచన లేకపోతే ఎలా? మరి ఎప్పుడు ఆలోచిస్తారు ఇది? ఇంకోటి, ప్రతి వచ్చిన పథకాలు మనం గమనించగలిగితే రాగానే ఏం చేస్తారు? వచ్చే మొట్టమొదటి చేసే పని ఏ అధికార పార్టీ అయినా రాగానే ఇదే పని చేస్తారు. రాగానే పేర్లు మార్చేయటం, పూర్తిగా ఆ పాత ఉన్న పింఛన్ తాలూకు పుస్తకాల మీద కానీ, పట్టాదారు పాస్ పుస్తకాల మీద కానీ, ఈ మహిళలకు ఇచ్చినటువంటి పొదుపు సంఘాల పుస్తకాల మీద కానీ, అలాగే ప్రభుత్వం ఇస్తున్న వివిధ రకాల సర్టిఫికేట్ల మీద కానీ పూర్తిగా వాళ్ళ ఫోటోలు తొలగించేయటం, రాగానే అధికార పార్టీ నాయకుల ఫోటోలు వాళ్ళ మీద వేసుకోవటం. ఇది ఎవరి డబ్బులు? ఇది ప్రజల డబ్బులు. సొమ్మేమో ప్రజలది, ప్రచారం ఏమో నాయకులది అనమాట. ఏం ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీతి నిజాయితీగా పనిచేసే రాజకీయ నాయకులు లేరా? వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ తల పేర్లు కానీ పెట్టి ప్రచారానికి పనికిరావా? ముఖ్యంగా గమనించట్లయితే టంగుటూరి ప్రకాశం పంతులు, పొట్టి శ్రీరాములు గారు, తర్వాత దామోదరం సంజీవయ్య, తరిమెల నాగిరెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, వావిలాల గోపాలకృష్ణ, సర్దార్ గౌతు లచ్చన్న, వీళ్ళందరూ ఎలాంటి నాయకులు? వీళ్ళ పేర్లు ఏమో మనకి ఫోటోలుగా మనకి ఏ పథకాలు పనికిరాని పరిస్థితి. ఎలాగ చరిత్ర కూడా విద్యార్థి దూరం చేస్తారు. కనీసం ఈ నాయకుల తాలూకా పేర్లు పెట్టినట్టుగైతే ప్రజలకి చరిత్ర తెలుస్తుంది, వాళ్ళ తాలూకా గొప్పతనం, వాళ్ళ నాయకుల పేర్లు తెలుస్తాయి కదా. కనీసం ఆలోచన చేయాల్సిన బాధ్యత చదువుకున్న వాళ్ళకి కానీ ఈ పదవిలో నాయకులకి తెలియదా? ఇంకో విషయం చెప్తాం, మనం అనుకుంటాం ప్రతిసారి మనం మంచి నాణం ఏంటి, తెలుగువారు తెలుగులోనే మాట్లాడాలి. కానీ అధికార పార్టీ తాలూకా పెట్టే పథకాలు మాత్రం ఇంగ్లీష్లో ఉండొచ్చు. ఎన్టీఆర్ క్యాంటీన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నపూర్ణ, ఒకప్పుడు మనకి ఒక అలాంటి పథకం పేరు అంటే అన్నపూర్ణ పలహారశాల కానీ అన్నపూర్ణ ఆహార పథకం అని కానీ పెట్టొచ్చు కదా, ఎంత చక్కగా ఉన్నాయి. ఇంకొకటి చెప్తా ఉండే కదా, నాడు నేడు పథకం తల పూర్తి పేరు మార్చేశారు, స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్, పూర్తి ఇంగ్లీష్ ఆంగ్ల పదం ఇది. ఇది చదవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. చక్కగా బడిని బాగు చేసుకుందాం, బడిని పునరుద్ధరిద్దాం, పాఠశాల పునఃపరిశీలన, ఇలాంటి పేర్లు పెట్టుకోవచ్చు కదా. ఇవేవి మనకి పనికిరావా అని ప్రతిదానికి ఇదే రావాలన్నమాట. ఇది ఏమిటి పరిస్థితి? తెలుగులో మాట్లాడదామంటారు, ఈ పథకాల పేర్లు చూస్తే ఇంగ్లీష్లోకి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఎక్కడ రాజనీతి? ఇంకో విషయం గమనించినట్లయితే ఒకప్పుడు మనం ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినట్టుగైతే ఆ కార్యాలయంలోనే చక్కగా స్వాతంత్రం మీద ఫోటోలు కనిపించేవి, ఆనందపడేవారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ప్రధానమంత్రి గారి ఫోటో, ముఖ్యమంత్రి గారి ఫోటో. ఇప్పుడు ఈ మధ్య ఏమైంది, డిప్యూటీ సీఎం గారి ఫోటో కూడా పెట్టమని ఆదేశాలు వచ్చాయి. మరి కొద్ది రోజులు ఏం చేస్తారు వీళ్ళు? మీ తాలూకా జిల్లా తాలూకా మంత్రుల ఫోటోలు పెట్టండి, మీ తాలూకా నియోజకవర్గ తాలూకా ఎమ్మెల్యే ఫోటోలు కూడా పెట్టమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఆశ్చర్యపడక్కర్లేదు. పరిస్థితి అలా ఉందన్నమాట. ఇది ఏంటి పరిస్థితి? సొమ్మేమో అని ప్రజలదే, వాళ్ళేమో జీతభత్యాలు తీసుకున్నది ప్రజలు కట్టే పన్నుల సొమ్ము. ఈయన ఏం చేస్తున్నా చక్కగా హాయిగా ఏంటంటే వీళ్ళు విలాసవంతమైన జీవితం గడుపుతూ పథకాలు ఏమైనా కూడా వాళ్ళ పేర్లు పెట్టుకొని ఇది చేస్తున్న ప్రజాస్వామ్యం అనమాట. నేనేం చెప్తున్నానంటే ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి.
మనం పెట్టే అసలు యాక్చువల్గా ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు, పాలకులు సేవకులు అని చెప్తాం. వీళ్ళు కూడా చెప్తుంటారు మనకి, మేము సేవకు చేస్తాం బాగా అని. ఇదేం సేవ? డబ్బులు కట్టుకొని చక్కగా హుందాగా తిరిగేసి విలాసం కారులో తిరగటం, భవనాలు నివసించడం, మంచి మంచి కాస్ట్లీ బస్సులు తిరగటం, ఇది పరిస్థితి. ఇది ప్రజాస్వామ్యం. మనం ఇచ్చిన డబ్బులతో విలాసాలు చేసుకోవడం. అడిగితే ఏమనంటే దీనికి ఏమో అని ఎలా ఎవరు అడుగుతారని చెప్పేసి అంటాం. ఇది ప్రజాస్వామ్యమా? ప్రజలు ఒకసారి ఆలోచించవలసిందిగా నేను ఒకసారి లోక్సత్తా పార్టీని విజ్ఞప్తి చేస్తున్నాను.